ఇండస్ట్రీలో ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో ఎవ్వరూ చెప్పలేము. కొన్నిసార్లేమో ఒక సినిమాతో ఓవర్ నైట్గా స్టార్గా మారితే, మరికొన్నిసార్లు అదే ఒక్క సినిమా వారి కెరీర్ను చాలా డ్యామేజ్ చేస్తుంది. ఎన్నో ఆశలు పెట్టుకుని చేసిన సినిమాలు డిజాస్టర్లుగా మారితే, అసలు ఎలాంటి ఆశలు లేకుండా చేసిన సినిమాలు మాత్రం సూపర్ హిట్లుగా మారి అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమాపై తెలుగమ్మాయి అంజలి కూడా రిలీజ్కు ముందే ఎన్నో ఆశలు పెట్టుకునింది. ఆ సినిమా తన కెరీర్లో గేమ్ చేంజర్గా మారుతుందని అంజలి ఓ రకంగా అనుకుంటే, ఆ సినిమా ఫలితం మాత్రం మరో రకంగా గేమ్ చేంజర్గా నిలిచింది. ఆ సినిమా డిజాస్టర్ అవ్వడంతో అంజలి తాను తీసుకున్న డెసిషన్ కరెక్ట్ కాదని తెలుసుకొని రిలీజ్ తర్వాత కూడా ఎక్కడా ఆ సినిమా గురించి మాట్లాడలేదు. ఇక సౌత్లోని స్టార్ హీరోల సరసన నటించి తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకునింది అంజలి. తన న్యాచురల్ యాక్టింగ్తో ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకునింది. కొన్నేళ్ల పాటు హీరోల సరసన హీరోయిన్గా నటించిన అంజలి ఆ తర్వాత అందరి మాదిరిగానే లేడీ ఓరియంటెడ్ సినిమాలపై ఇంట్రెస్ట్ చూపించి గీతాంజలి, చిత్రాంగద, గీతాంజలి మళ్ళీ వచ్చింది లాంటి సినిమాలు చేసి ఎంతో మంచి పేరుతో పాటు పలు అవార్డులు కూడా గెలుచుకునింది. కానీ మధ్యలో గేమ్ చేంజర్ ఆఫర్ రావడంతో వాటన్నింటినీ పక్కన పెట్టి దానిపైనే ఎన్నో ఆశలు పెట్టుకున్న అంజలికి ఆ సినిమా ఎంతో నిరాశను మిగిల్చడంతో ఇప్పుడు తిరిగి తన కెరీర్పై ఫోకస్ చేసి పాత దారిలోకి వెళ్తుంది. అందులో భాగంగానే లేడీ ఓరియంటెడ్ థ్రిల్లర్ను చేయబోతుంది అంజలి. సాఫ్ట్వేర్ సుధీర్, గాలోడు ఫేమ్ రాజశేఖర్ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓ సినిమాకు అంజలి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాకుండా శుక్రవారం ఆ సినిమాను హైదరాబాద్లో మొదలు కూడా పెట్టింది. ఇక ఈ సస్పెన్స్ థ్రిల్లర్లో అంజలి చాలా పవర్ఫుల్ రోల్ చేయనున్నట్లు తెలుస్తోంది.